హలో నమస్తే అందరికీ, welcome to my channel Bad boy love stories. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ అతనితో కలిసిన రాత్రి ఎపిసోడ్ forty eight. విక్రమ్ కొట్టిన దెబ్బలు కాస్త గట్టిగానే తగలడంతో అను రెండు చెంపల మీద చేతులు పెట్టుకొని, ఎందుకు ఇప్పుడు నన్ను కొడుతున్నారు అంది ఏడుస్తూ. కొట్టడం కాదే, నిన్ను చంపినా పాపం లేదు. నువ్వెలా ఉన్నావో ఏంటో అని నేను ముల్లే మూటే సర్దుకొని అక్కడ అన్నీ వదిలేసి నీకోసం వస్తే మిమ్మల్నెవరు రమ్మన్నారు నా దగ్గరికి, ఎందుకు వచ్చారు అని వెధవ ప్రశ్నలు వేస్తావా? బాగా బలిసి తిన్నదరగక వచ్చా అనుకున్నావా అన్నాడు. మీరెందుకు వస్తే నాకేంటి, నా దగ్గరికి రాకండి, పైగా మీకు ఏం అధికారం ఉంది అని నన్ను కొడుతున్నారు అంది అను. ఏంటే అధికారమా అన్నాడు విక్రమ్ మొహం చిట్లించుకుని. అవును, అసలు మీరు ఎవరు, నాకేమవుతారు అని నన్ను కొడుతున్నారు అంది మరోసారి. అంతే, ఈసారి వచ్చిన కోపానికి అను మీద ఆ దెబ్బ పడితే ఎక్కడ చచ్చి ఊరుకుంటుందా అని విక్రమ్ కోపాన్ని అంతా పక్కనే ఉన్న టేబుల్పై చూయించాడు. అది బల్లుమంటూ పగిలిపోతే ఆ సౌండ్కి జై ఇంట్లోకి పరిగెత్తుకుంటూ వచ్చి, విక్రమ్ ఏమైందిరా అని అడిగాడు. ఏమవుతుంది, ఏమవ్వలే, ఎప్పుడు పడే మాటలే కదా, ఇవాళ ఏమైనా కొత్తగా పడుతున్నానా నేను, అదేమైనా నన్ను కొత్తగా అంటుందా, మొదటి నుండి జరుగుతున్న సంతే కదా అన్నాడు విక్రమ్ అసహనంగా. అను ఏమైందిరా? నీ పిండా కూడా అయింది బే అను. అను ఏమైందిరా అంట, నువ్వు అడగగానే చెప్పేస్తుంది మరి అది. మనం అడగడంతోనే అది చెప్పేస్తే మనకిన్ని బాధలు ఎందుకురా? హ? ఏదైనా అడిగితే ఏడుస్తూ కూర్చోవడం, మీకెందుకు నా గురించి అనడం అలవాటైపోయింది దానికి అన్నాడు విక్రమ్ కోపంగా. నేను అందుకే ఇక్కడ ఉండను అని చెప్పానన్నయ్య, మీ ఫ్రెండ్తో నన్ను కొట్టించడానికే నన్ను ఇక్కడికి తీసుకొచ్చి పెట్టావా నువ్వు అని జై మీదకి లేచింది అను. ఏయ్, నీ కోపం నా మీద కదనే, ఏదైనా ఉంటే నన్ను అను, వాడినెందుకంటున్నావు? నాకెవ్వరూ అవసరం లేదు, నాకు ఎవరితో మాటలు పడాల్సిన అవసరం లేదు. ఇలా ఒకరి నీడలో ఉంటే మాటలు పడాల్సి వస్తుందనే నా బతుకు నేను బతుకుతున్నాను అని నేను వేరే ఉంటే నన్ను తీసుకొచ్చి ఇక్కడ పడేశారు. నేను ఇక్కడ ఉండను, నా ఇంటికి వెళ్ళిపోతాను అంది అను. ఇన్ని సంవత్సరాల తర్వాత నీకు ఇన్ని బంధాలు ఉన్నాయని తెలిసిందే, వాటిని అన్నీ వదిలేసుకొని పోతావా? సరే, ఎలాగూ నేనంటే నీకు లెక్కల్లోకి రాను, మరి వీడు నీకు అన్నయ్య, ఆంటీ అంకుల్ నీకు పెద్దమ్మ పెద్దనాన్న అవుతారు కదా, వాళ్ళందరినీ వదిలేసుకొని పోతావా? ఎక్కడికి పోయి పొడి చేద్దాం అనుకుంటున్నావు అంతగా అన్నాడు విక్రమ్. నా ఇష్టం, నేను ఎక్కడికైనా పోతాను, మీకెందుకు?
రేయ్ నువ్వు ఒకసారి బయటికి వెళ్ళరా అన్నాడు విక్రమ్ జైని. రేయ్ అసలే తను చాలా వీక్గా ఉంది, కొట్టకురా అని జై చెల్లి మీద సానుభూతితో విక్రమ్కి చెప్పి బయటకి వెళ్ళాడు. జై వెళ్ళగానే ఎప్పటి నుండో ఓపిక ఉండి అనుని సడన్గా హత్తుకొని రెండు నిమిషాలు అలానే ఉన్నాడు విక్రమ్. విక్రమ్ అనుని హత్తుకోగానే బేబీ మూమెంట్ ఆమెకి పూర్తిగా తెలిసింది. కానీ విక్రమ్కి అది తెలియలేదు. బేబీ మూమెంట్ విక్రమ్ టచ్ అవ్వగానే తెలియడంతో అనుకి ఏడుపు ఆగలేదు. అలానే విక్రమ్ కౌగిలిలో ఉండి తన తనివి తీరా ఏడ్చేసింది. ఎందుకు ఏడుస్తున్నావే అన్నాడు విక్రమ్. ఊహుం అంది. నొప్పిగా ఉందా అని అడిగాడు ఆమె ఆమె చెంప మీద చేయి వేసి. కొడితే నొప్పిగానే ఉంటుంది కదా అని సమాధానం ఇచ్చింది అను. పక్కనే ఉన్న వాటర్ బాటిల్ తీసి అను చేతిలో పెట్టగానే అను కొన్ని వాటర్ తాగి బెడ్ మీద కూర్చుంది. అను బెడ్ మీద కూర్చుంటే విక్రమ్ అను కాళ్ళ దగ్గర కింద కూర్చొని, ప్లీజ్ అను, ఇప్పటికైనా మన పెళ్ళికి ఒప్పుకోవే. నిజంగా నీ కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రి ఎవరు అని నేను జన్మలో అడగను. నా బిడ్డగా పెంచుకుంటానే ప్లీజ్. జై జై ఎలాగూ చెప్పాడు కదా మీ పెద్దమ్మ వాళ్ళకి నీకు పెళ్ళి అయ్యింది అని, అలాగే నీకు హస్బెండ్ దూరంగా ఉంటున్నాడని, అదే విషయం కూడా మన రెండిళ్లలో చెప్దామే. ప్లీజ్ అను, ఇకనైనా దూరం పెట్టకే. నీకు దూరంగా ఉండి నేను బతకలేనే. నీకోసమే అమెరికా నుండి వచ్చేశాను. ప్లీజ్ అను, ఇకనైనా నన్ను అర్థం చేసుకో అని అను చేతులు పట్టుకొని చాలా వేడుకోలుగా అడిగాడు విక్రమ్. ఎందుకు విక్రమ్ గారు, నేను వద్దు అంటున్నా కూడా వేరే ఎవరి బిడ్డనో మీ బిడ్డగా చెప్పుకోవాలి అనుకుంటున్నారు. మీరు తలుచుకుంటే చాలామంది అమ్మాయిలు మీకోసం క్యూలో నిలబడతారు. అలాంటిది నాలాంటి క్యారెక్టర్ లేని అమ్మాయి మీకు అవసరమా అంది అను. నువ్వెలాంటి దానివో మాకు తెలుసే, కానీ నువ్వు నోరు తెరవంది మేమేది నమ్మాలో ఏది నమ్మకూడదో మాకు తెలియట్లేదు. నువ్వు నోరు తెరిస్తేనే కదా నేనేం జరిగిందో తెలుసుకోగలను. అలా అయినా నువ్వు చెప్పకుండా ఓకే పర్లేదు మనం పెళ్లి చేసుకుందాం అంటున్నా కదా, అయినా కూడా నా మాట వినవా నువ్వు? వినను. ఎందుకే? ఎందుకు అంటే నాకు మీరంటే ఇష్టం లేదు. నా కడుపులో ఒకరి బిడ్డని మోస్తూ నేను మిమ్మల్ని ఎలా పెళ్లి చేసుకోవాలి? సరే అలా అయితే నీ కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రి ఎవరో చెప్పు, వాడిని తెచ్చి నీకు పెళ్లి చేస్తాను. అది నా ఇష్టం. పెళ్లి చేసుకుంటానో బిడ్డని కని పెంచుకుంటానో మీకెందుకు? నువ్వలా నీకెందుకు నీకెందుకు అన్నప్పుడల్లా నా రక్తం సలసలా కాగిపోతుందే. అదే వేరే ఎవరైనా అయితే వాళ్ళని చంపి పారదొబ్బేవాడిని. కానీ నిన్ను మాత్రం ఏం చేయలేకపోతున్నానే నేను. ఎలా పుట్టావే ఇంత మొండిగా, ఇంత రాక్షసంగా కన్నారేంటే నీ అమ్మా బాబు నిన్ను? ఇంత కూడా కరగడం లేదు అసలు. ఆడపిల్లవేనంటే నువ్వు?
నా మొండితనం తెలిసి కూడా మీరు నా వెంట పడడం మీ మూర్ఖత్వం. ఎన్నిసార్లు చెప్పినా నా మాట వినకుండా ఇలా నా వెంట పడడం మీకైనా ఏం బావుంది? హ? చాలా బావుంది కానీ ఇప్పుడేమంటావు? నన్ను పెళ్లి చేసుకోను అంటావు. నీ కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రి ఎవరో చెప్పనంటావు. నీ ఇష్టం వచ్చినట్టు ఊరేగుతాను అంటావు. అంతేనా? విక్రమ్ మాటలకి ఏం సమాధానం ఇవ్వకుండా సైలెంట్గా ఉంది అను. సరే అలానే ఉండు. ఈ విక్రమ్ గాడు ఇన్ని రోజులు ఏం చేయడం లేదు అని బాగా ధైర్యంగా ఉన్నావు కదా, అలానే ఉండవే. ఇక నుండి చూపిస్తాను నా ఆట అంటే ఏంటో. నాకు నిజం తెలిసే వరకు ఇక నీ వెంట పడనే. ఇంకోసారి నిన్ను అడగను, అడగను కూడా అడగను. నిజమేంటో నా అంతటా నేనే తెలుసుకొని నీ ముందుంటాను అప్పుడు. అప్పటి వరకు ఎంజాయ్ చెయ్యి. ఆటలో నేను దిగక కూడా నిజమేంటో నాకు తెలియకుండా ఎలా ఉంటుందో చూస్తాను. ఇప్పటి వరకు ఫుల్గా కాన్సన్ట్రేషన్ పెట్టలేదు కానీ నేను ఇప్పుడు ఖచ్చితంగా పెట్టాలి అనుకుంటున్నాను. చూద్దాం ఏం జరిగిందో అన్నాడు విక్రమ్. విక్రమ్ మాటలకి అను విక్రమ్నే చూస్తూ ఉంది. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel Bad Love Stories. Thanks for watching my video. Bye bye.